ఒకరోజు భగవాన్ శ్రీరాముడు అడవిలో నడుస్తూ వెళుతున్నారు. ఆయన పాదాలకు చెప్పులు లేవు, బూసికాళ్లతో నడుస్తున్నారు. ఒక సమయంలో ఆయనకి పాదాల క్రింద ఏదో తగిలినట్టు అనిపించింది. చల్లదనంగా ఉంది. వెంటనే కాలుని ఎత్తిచూశారు. అక్కడ ఒక చిన్న కప్ప ఉంది. శ్రీరాముడు సాంత్వనతో అడిగారు, అయ్యో చిన్న కప్ప, నేను నీపై కాలు పెట్టినప్పుడు నీకు నొప్పి కాలేదా? నేను పెద్దవాడిని, నువ్వు చిన్నదివి, అయినా నీవు అరవలేదు, ఎందుకు? అప్పుడు ఆ బల్లిపాము శాంతంగా నవ్వుతూ చెప్పింది, ప్రభూ, నాకు ఎప్పుడైనా నొప్పి కలిగితే, కష్టం వచ్చినప్పుడు నేను రామా అని పిలుస్తాను. కాని ఈసారి శ్రీరాముడైన మీరు నామీద కాలు పెట్టారు. అప్పుడు నా నొప్పిని, బాధని ఎవరికి చెప్పాలి? ఆ మాటలు విన్న భగవాన్ శ్రీరాముడి హృదయం కరిగిపోయింది. ఆ చిన్న కప్పని ఆశీర్వదించి ముందుకు నడిచారు. ఈ కథ యొక్క నీతి: మన జీవితంలో మనపై డిపెండయ్యి చాలామంది ఉంటారు. తల్లిదండ్రులు, పిల్లలు, స్నేహితులు, మనసుకు దగ్గరైన వారు. మన చర్యలు వాళ్లకు నొప్పి కలిగించకుండా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్లకు మనమే అన్నీ. ఈ కథ నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రేరణాత్మక కథల కోసం TanyaTalksToday ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.